గద్వాల జిల్లా కేటిదొడ్డి మండలం నందినె గ్రామం మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడి హత్య కేసులో ప్రధాన నిందితులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు జిల్లా ఎస్పీ టి శ్రీనివాసరావు గురువారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు నిందితుల నుంచి ఎనిమిది లక్షల యాబై పేల రూపాయలు నాలుగు కార్లు ఒక బోలెరో రెండు బైక్లు పదకొండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో మన ధరూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జాంపల్లి బస్ స్టాండ్ దగ్గర నందిన్నయ్యకి సంబంధించినటువంటి మాజీ సర్పంచ్ చిన్న భీమరాయుడిని బొలేరో వాహనం గుద్దటం జరిగింది దానిలో అతను అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది దీంట్లో మనకి అనుమానాలుండి పోలీసు ఇమీడియట్గా దర్యాప్తుని ప్రారంభించడం జరిగింది దర్యాప్తులో ఇది పథకం ప్రకారం చేసినటువంటి హత్యగా దీన్ని ఇన్వెస్టిగేషన్లో దీన్ని ఐడెంటిఫై చేయటం జరిగింది ముఖ్యంగా ఇతనికి అదే ఊర్లో ఉన్నటువంటి భీమన్నా మిల్ మిల్లుకి సంబంధించినటువంటి వ్యక్తితో ఉన్నటువంటి పాత కక్షలు మిల్లు వేరం అనేటటువంటి అతనికి ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల ఇతను ఎట్టి పరిస్థితుల్లో ఇతన్ని ఎలిమినేట్ చేయకపోతే నాకు నా వ్యాపారానికి చాలా ఇబ్బంది జరుగుతుంది అనేటటువంటి దానిని దృష్టిలో పెట్టుకొని ఇతను అచ్చికి ప్లాన్ చేయటం జరిగింది దీనిలో కర్నూలుకి సంబంధించినటువంటి కొంతమంది సుఫారీ గ్యాంగ్ను కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి మాట్లాడుకోవటం జరిగింది దీంట్లో ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అమౌంట్ డిస్పర్స్మెంట్ కూడా జరిగింది దీని ప్రకారం ఏ విధంగా అయితే మనం యాక్సిడెంట్ చేస్తే కనుక యాక్సిడెంట్గా పోలీసులు దీన్ని ఇన్వెస్టిగేషన్లో ప్రూవ్ చేస్తే మనకి శిక్ష పడే అవకాశం కానీ ఇది ఉండదు అనేటటువంటి ఒక ప్లాన్ ప్రకారం ఒక బొలేరో వాహనాన్ని పర్చేజ్ చేయటం జరిగింది ఈ బొలేరో వాహనానికి హిట్ చేసినప్పుడు కొన్నిసార్లు వెహికల్ యాక్సిడెంట్లో కూడా లైఫ్ థ్రెట్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇంపాక్ట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి ఎట్టి పరిస్థితుల్లో బుద్ధిని వెంటనే చనిపోయేటట్లుగా ఆ బొలేరేకు ముందు ఉన్నటువంటి బంపర్ని కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లుగా కర్నూలులో మాడిఫికేషన్ చేయటం జరిగింది ఆటోనగర్లో చేసి అతని మీద ఒక వన్ మంత్ నుంచి రికీ చేస్తూ లాస్ట్ వన్ వీక్ కూడా సిన్సియర్గా వాళ్ళందరూ కూడా ఇతని యొక్క మూమెంట్స్ అన్నింటిని కూడా మొత్తం ఐడెంటిఫై చేసి ఎప్పుడు దొరుకుతారు అనేటటువంటి రైట్ ప్లేస్లో హిట్ చేయాలి అనేటటువంటి దాంట్లో ఆ రోజు ఈవినింగ్ అవర్స్లో హిట్ చేయడం జరిగింది హిట్ చేసిన వెంటనే వాళ్ళు ప్రిజ్యూమ్ చేశారు దీన్ని ఒక యాక్సిడెంట్ కేసు కింద పోలీసులు దర్యాప్తులో క్లోజ్ చేయడం జరుగుతుందని కానీ మన దగ్గర అడిషనల్ ఎస్పీ గారు అదేవిధంగా డిఎస్పి మొగలయ్య అదేవిధంగా గద్వాల్ సిఐ దరూర్ ఎస్ఐ కేటీ దొడ్డ ఎస్ఐ గట్ ఎస్ఐ గద్వాల్ రూరల్ ఎస్ఐ టౌన్ ఎస్ఐ వీళ్ళందరూ కూడా మా అదేవిధంగా మద్దతు వీళ్ళందరూ కూడా ఒక టీమ్ ఫామ్ చేసి ఈ కాన్స్పిరసీలో ఎవరెవరు ఉన్నారు అనేటటువంటి దాన్ని మొత్తాన్ని అనెప్ చేసి ఒక పది మంది ముద్దాయిల్ని ఇప్పుడుకి అరెస్ట్ చేయటం జరిగింది దీంట్లో ఒక ముద్దాయి పరారీలో ఉన్నారు అతన్ని కూడా తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది ఒక ఫోర్ వెహికల్స్ ఫోర్ వీలర్స్ దీంట్లో రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళు ఈ నేరం మొత్తం కూడా ఎక్కడా తెలియకుండా ఉండటం కోసం అన్ని కొత్త సిమ్ కార్డ్స్ తీసుకొని ఒక థర్టీన్ సిమ్ కార్డ్స్ మొబైల్ ఫోన్స్ కూడా రికవరీ చేయటం జరిగింది ఒక బైక్ కూడా రికవరీ చేయటం జరిగింది ఈ ఎంటైర్ కేసును కూడా ఇన్ నో టైం ఎక్కడా కూడా ఇష్యూ జరగకుండా విత్ ఇన్ నో టైంలో డిటెక్ట్ చేసినటువంటి మొత్తం గద్వా పోలీస్ బృందం మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా అభినందించడం జరుగుతున్నప్పుడు ఎవరెవరు కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అయ్యారు అనేటటువంటిది ఇమీడియట్గా తెలియదు కాబట్టి మనకి ఎవరి రోల్ ఏంటి అనేది తెలిసేంతవరకు ఎవరిని కూడా మనం ముద్దాయిగా మనం ఐడెంటిఫై చేయడం జరగదు దగ్గర దగ్గర దీంట్లో అయినటువంటి ముద్దాయిల్లో ఒక్క ముద్దాయి తప్పితే అందరినీ అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది జరిగింది ఆల్రెడీ అతని గురించి కూడా లీడ్స్ ఉన్నాయి తొందరలోనే అదుపులోకి తీసుకుంటాం సూపర్ఫిషియల్గా కొన్ని ఇష్యూస్ అయితే నా నోటీస్లోకి వచ్చినాయి ఆ ఇష్యూస్కి మనం సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ దొరికే వరకు కూడా మనం వాటి అబ్జర్వ్ చేసిన తర్వాత ఎందుకంటే అవి ఎప్పుడో గతంలో జరిగినటువంటి అంశాలకు సంబంధించి లీక్స్ లాగా ఉన్నాయి వాటి మీద మనకి సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ దొరికితే తప్పితే మనం దర్యాప్తులు ముందుకెళ్ళలేము ఆ యాంగిల్లో కూడా నెక్స్ట్ వెరిఫై చేయడం జరుగుతుంది